పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు ధర్నాకు దిగారు. ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేసి ప్రాజెక్టును పూర్తి చేయాలని కోరారు. భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని ప్రభుత్వం తమ సమస్యపై దృష్టి సారించాలని కోరారు. ఇక రైతులు, రైతు సంఘం నాయకులు చేస్తున్న నిరసనలకు జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త బర్మా ఫణిబాబు మద్దతు తెలిపారు. జనసేన నేతతో పాటు నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, నియోజకవర్గ సర్పంచుల సంఘం అధ్యక్షులు కాపా శ్రీనివాసరావు అండగా నిలిచారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నూజివీడులో మరి చింతలపూడి ఎత్తిపోతల పథకం ఫేజ్ 1, ఫేజ్ 2 నిరసన దీక్ష శిబిరం ఈరోజు జనసేన పార్టీ మద్దతు తెలపడం పూర్తమైంది. మేము అందుకు సంపూర్ణ మద్దతు తెలపడమైనది. ఎందుకంటే 5,000 కోట్ల దాకా ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకానికి గత ప్రభుత్వం టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేస్తే ఫేజ్ 1 పూర్తయ్యి ఫేజ్ 2కి వచ్చేపాటికి పనులన్నీ ఆగిపోయినాయి. ఇక్కడ రైతులు కూడా కాంపెన్సేషన్ ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకొక 50 కోట్లు రైతులకు ఇస్తే ఫేజ్ 2లో కూడా వర్క్ స్టార్ట్ అయ్యి ఈ 2 సంవత్సరాల్లో అది పూర్తి అయిపోయి ఈ ఏరియా సస్యశ్యామలంగా మరి డెల్టా కంటే గొప్పగా వాణిజ్య పంటలు పండాయి. దానికి ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మరి అది తుంగలో తొక్కింది. అదేవిధంగా మరి తాగునీరు సాగునీరు రెండింటికి ఉపయోగపడే ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. రానున్న రోజుల్లో మరి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకం మీద మరి అధ్యక్షుల వారికి చెప్పి దాన్ని వెంటనే పూర్తి చేసే ఇది మేము జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షుల వారికి తెలియజేయటం అవుతుంది. అది వెంటనే పూర్తి అవటం కూడా అవుతుంది. ఈ ఏరియాలో తాగునీరు మరి అదేవిధంగా సాగునీరు కూడా తొందరగా వచ్చి ఈ డెల్టా ఏరియా కంటే గొప్పగా ఉండాలని తెలియజేస్తూ ఈ విధంగా జరుగుతుంది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలుగు రైతు ఆధ్వర్యాన నూజివీడు సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ ఎదురుగా నూజివీడు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈ చింతలపూడి ఫేజ్ 1, ఫేజ్ 2 మరి కాలువను వెంటనే పూర్తి చేయాలని ఈరోజు నిరసన దీక్ష చేపట్టినటువంటి మరి వివిధ పార్టీ నాయకులు, రైతు సంఘం నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆంధ్రప్రదేశ్కి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఈరోజు 72% పూర్తి చేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, మరి అట్లాగే పట్టిసీమని 12 నెలల్లో పూర్తి చేసి గోదావరి నీళ్ళని కృష్ణానదిలో కలిపినటువంటి మరి ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అట్లాగే ఈ ఫేజ్ 1, ఈ ఫేజ్ 2 చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని కూడా సుమారు 5,500 కోట్లు మరి బడ్జెట్ కేటాయించి సుమారు 3,500 కోట్లు మరి ఈ యొక్క ఫేజ్ 1 ఫేజ్ 2 చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని కూడా ఖర్చు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏదైతే మొన్న మా యువ నాయకుడు నారా లోకేష్ గారు నూజివీడు నియోజకవర్గం పాదయాత్రగా వచ్చి ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ఫేజ్ 1 ఫేజ్ 2 ఉన్నటువంటి ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని మేము అధికారంలోకి వచ్చినాక, రేపు జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత 2 సంవత్సరాల్లోనే ఈ యొక్క చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి ఈ నూజివీడు నియోజకవర్గంలో ఉన్నటువంటి 87 గ్రామాలు.